ఇరవై ఏడవ తేదీ మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం మేము తీసుకున్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే మహారాష్ట్ర పూణేలో ఉన్నటువంటి త్రిశూల్ గణపతి ఆలయం పదిహేడు వందల యాభై నాలుగవ సంవత్సరంలో కట్టినటువంటి అతి పురాతనమైనటువంటి ఆలయాన్ని ప్రపంచంలో ఏ గణనాథుడి ఆలయంకి వెళ్ళినా కూడా అక్కడ ఆలయానికి వాహనంగా ఎలుక వాహనం ఉంటుంది. కానీ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒకే ఒక్క మహారాష్ట్ర పూణేలోని త్రిశూల్ గణపతిలో వాహనం నెమలి వాహనం. ఆయన గుడి బయట మహా నందీశ్వరుడు ఉంటాడు. ఇవి రేపు యాజ్ it is మీరు తీసుకోండి మీడియా మిత్రులారా. గతంలో చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. పోయినసారి మీకు చెప్పిన దానికన్నా ఆ గణనాథుని ఆశీస్సులతో చాలా బాగా వచ్చాయి. ఈ సంవత్సరం సెట్టింగ్స్ కూడా సేమ్ యాజ్ it is ఇలానే రాబోతా ఉన్నాయి. ఇది వినాయకుడి లోపల సెట్టింగ్. ఇది ఒక పక్క నుంచి చూస్తే ఇది ఒక సైడు మొత్తం కూడా ఈసారి పోయినసారి తమిళనాడులో ఉన్నటువంటి తంజావూరు సెట్టింగ్ వేసి నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నెల్లూరు నగర ప్రజలందరి చేత మన్నలు పొందాం. ఈసారి ఏదైతే మహారాష్ట్ర పూణేలోని త్రిశూల్ గణపతి మూడు తొండాల ఉన్నటువంటి గణనాథుని ఈసారి పెట్టి ఇక్కడ లోపలికి ఎంటర్ అవ్వంగానే మొత్తం కూడా గణనాథుని ప్రతిమలు. అవి కూడా మీకు ఎలా అయితే మీరు ఈ ప్రపంచంలో ఉండే అనేక దేవాలయాల ప్రతిమలు ఈసారి పెట్టబోతా ఉన్నాం. ఇదిగోండి ప్రధానంగా దేవాలయం సేమ్ మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, మీరు గుడికి వెళ్ళండి, గుడిలో ఉన్నటువంటి ప్రతి నమూనాని ప్రతి నమూనాని ఎవరైతే శిల్పులు ఉన్నారో వారిని నేరుగా గుడికి పంపించి అక్కడ రెండు రోజులు ఉండిచ్చి ప్రతి దాన్ని కూడా కొలతలు తీసుకొని ఎక్కడా కూడా ఒక కార్యక్రమం చేయాలంటే దాని వెనక కొన్ని వేల మంది కష్టం ఉంటుంది. ఈరోజు శిల్పులు వెళ్ళి ప్రతిదీ యాజ్ it is ఆ గుడి ఏ విధంగా ఉందో అదే విధంగా మాకు రావాలని చెప్తే వాళ్ళు అక్కడ వెళ్ళి మొత్తం తీసుకొని వచ్చి ఇక్కడ ఇదిగో నెమలి వాహనం ఆయనకి ఇదే సెట్టింగ్ మహానంది. మేము ఏదైతే చెప్తున్నామో దాన్నే ఈసారి కూడా చెప్తా ఉన్నాం. బయట నుంచి ఎలా ఉంటుంది, సైడ్ నుంచి ఎలా ఉంటుంది. సేమ్ గుడిలో అత్యంత ప్రీతివంతమైనది ధ్వజస్తంభం. ఈసారి ధ్వజస్తంభం సారి కాదు, మూడు రోజులు అన్నదానం చేయాలని తీర్మానించడంతో ఈసారి మూడు రోజుల పాటు అన్నదాన కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. అదేవిధంగా రెండవ రోజు అంటే ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల గురువారం సాయంత్రం ఆరు గంటలకి ఈసారి స్టైల్ సినిమాలో స్టైల్ సినిమాలో లాస్ట్ సాంగ్ మీ అందరికి గుర్తుంటుంది, రా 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 రమ్మంటున్నారా రంగంలో సిద్ధంగా ఉన్నా నువ్వు, ఆ సాంగ్ విధంగా ఈరోజు రెండో రోజు సాయంత్రం ఎవరైతే కళాంజలి ఈవెంట్స్, కళాంజలి చక్రవర్తి గారు మరియు మాధవ్ ఈవెంట్స్ వారిద్దరికీ కూడా పోటా పోటీగా ఇద్దరు ఈవెంట్స్ కూడా ఒకే స్టేజ్ మీద ఎక్కడా జరగల నెల్లూరులో మొట్టమొదటిసారిగా రెండు ఈవెంట్స్ని ఒకేసారి ఒకే దగ్గర పోటా పోటీగా ఒకరు పాట పాడతారు, ఒకరు డ్యాన్స్ చేస్తారు. ఈ విధంగా ఎక్కడా కూడా భక్తులకి ఇబ్బంది లేనటువంటి సంగీత నృత్య ప్రదర్శనని ఈసారి మేము సినీ సింగర్స్ను కూడా తీసుకొని వచ్చి రెండవ రోజు ఏడు గంటలకు ప్రారంభిస్తాం. ఎనిమిది గంటలకి మీరు పోయినసారి చూసినట్టే ఈసారి కూడా లడ్డు వేలంపాట పదకొండు దేవస్థానాల నుంచి తీసుకొచ్చి లడ్డులో ఆ కలిపి పదకొండు దేవస్థానాల దగ్గర నుంచి అత్యంత ప్రీతివంతమైనటువంటి లడ్డుని వేలంపాట కూడా ఎనిమిది గంటలకి రెండో రోజు సాగుతుంది. ఇక మూడవ రోజు ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకి పూజ, మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదానం, అదేవిధంగా ఆరు గంటలకి పూలాంగి సేవ. వినాయకుడికి అత్యంత ప్రీతమైనది పూలాంగి సేవ. పోయినసారి భక్తులకి భక్తుల చేతే పూలాంగి సేవ చేయించాం. దాదాపు రెండు టన్నులు అంటే రెండు వేల కిలోల పూలు తెచ్చి వచ్చినటువంటి ప్రతి భక్తుడి చేత స్వయంభు వారి చేతులతో వారి స్వహస్త్రాలతో ఆ వినాయకుడికి పూలు వేసి దండం పెట్టుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అదే దాన్ని ఈసారి ఇంకొంచెం ఎక్కువ భక్తులు వస్తే, ఎంతమంది భక్తులు వచ్చినా, పదివేల మంది వచ్చినా, ఇరవై వేల మంది వచ్చినా, లక్ష మంది వచ్చినా, వచ్చిన ప్రతి భక్తుడి చేత మూడవ రోజు స్వయంభు వారి స్వహస్త్రాలతో పూలు చల్లే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఇక నాలుగవ రోజు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై శనివారం ఉదయాన్నే పూజా కార్యక్రమాలు ఉదయం తొమ్మిది గంటలకి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల విద్యార్థులందరినీ కూడా తీసుకుని వచ్చి వారికి విద్యా గణపతి పూజ చేసి వారికి ఆ రోజంతా కూడా ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఎంతమంది విద్యార్థులు వచ్చినా, విద్యార్థి తల్లిదండ్రులు వచ్చినా వారికి పెన్ను, పెన్సిల్, పుస్తకం దేవుడి పూజ చేసి వారికి అందించబడుతుంది. అది విద్యా గణపతి విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు అది ఉదయం నుంచి సాయంత్రం దాకా జరుగుతుంది. అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఇదే సెంటర్లో ఉట్టి మహోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. పోయిన సంవత్సరం మీరు చూశారు, నెల్లూరు జిల్లాలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా గుర్రాల మీద ఊరేగించి ఉట్టిని ఈ మహావీధుల్లో, మాగుంట లేఅవుట్ మహానగర వీధుల్లో గుర్రాల మీద ఉట్టిని ఊరేగించి ఇక్కడ ఉట్టి, ఆహా ఉట్టే ఎవరు చూడాలి ఇప్పటికి, ఇది ఉట్టా ఇది ఉట్టా ఇది ఉట్టా అని చెప్పి ఆశ్చర్యపరిచినటువంటి అందరికి కూడా ఈసారి కూడా పోయినసారి చెప్పినటువంటి ఎక్కడా కూడా తగ్గకుండా ఈసారి కూడా గుర్రాల మీద ఉట్టిని ఊరేగించి నాలుగవ రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఉట్టి కార్యక్రమం కూడా ఉంటుందని తెలియజేస్తూ, ఇక చివరి రోజు ఐదవ రోజు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు పూజ, ఆరున్నరకి విశేష పూజ అలంకరణ చేసి ముప్పై పది కాదు ఇరవై కాదు ముప్పై కళా బృందాలతో ముప్పై కళా బృందాలతో నెల్లూరు నగర పురవీధుల్లో వినాయకుని నిమజ్జన కార్యక్రమం ముప్పై ఒకటవ తేదీ అనగా ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటలకి స్టార్ట్ అయ్యి పోయిన సంవత్సరం జరిగినటువంటి దానికన్నా ఈసారి ఇంకా మించి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఈ ఉత్సవంలో నగరోత్సవంలో పాల్గొనే విధంగా చేస్తామని, అదే.
గణేశుడి ప్రసిద్ధి ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాల్లో మహాపుణ్యక్షేత్రమైన మహారాష్ట్ర పూణేలో ఉన్నటువంటి త్రిశుద్ గణపతి ఆలయ నమూనాని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మేము ఈసారి నమూనాగా తీసుకొని దాదాపు ఈ ఆలయ నమూనాని దాదాపు ఎనిమిది నెలలు మేము ఆలోచించి ఇది ఎలా ఇది ఎలా చేస్తే బాగుంటుందని మేము ఆ ఎనిమిది వినాయక గత సంవత్సరం వినాయక చవితి అయిపోయిన తర్వాత కరెక్ట్గా మూడో నెలల నుంచే మా ఆర్టిస్ట్ని పిలుచుకొని నేను మదన్ ఆఫీస్లో కూర్చొని ఈసారి ఈ కాన్సెప్ట్తో పోదాం. ఈ కాన్సెప్ట్ ఎందుకంటే దే ఈ ప్రపంచంలోనే ఏ గణనాథుడి ఆలయంలో కానీ స్వయంభూ వెలిసిన ఏ గణనాథుడికి కానీ మూడు తొండాలతో ఒక గణ ఒక గణనాథుడు మూడు తొండాలతో ఉన్నటువంటి విగ్రహం, ఉన్నటువంటి ప్రతిమ, ఉన్నటువంటి ఉన్నటువంటి ఆ రూపం ఎక్కడా లేదనమాట. మూడు తొండాలతో ఉండే త్రిశుద్ మయూరేశ్వర గణపతిని ఈ ఆంధ్రప్రదేశ్లోనే, ఈ దేశంలోనే మొట్టమొదటిసారి ఒక నమూనాగా తీసుకొని నెల్లూరులో పెట్టడం జరుగుతుంది. సెట్టింగ్ కూడా ప్రతి ప్రతి సెట్టింగు ప్రతిదీ దీనికోసంగా తయారు చేయబడుతుంది. ఎక్కడో గతంలో వాడింది కానీ లేదా దీన్ని మళ్ళీ భవిష్యత్తులో వాడడం కానీ జరగదు. ప్రత్యేకంగా దీనికోసమే తయారు చేయబడి ఇక్కడతోనే ఆ సెట్టింగ్ శిథిలం అయిపోతుంది కూడా. ఎందుకంటే అటు కొన్ని సెట్టింగ్స్ అన్నిటికీ సెట్ కావు. ఆ దేవాలయ సెట్టింగ్కి ఎంత ఖర్చు అవుతుంది అనేది మళ్ళీ నెక్స్ట్ ప్రెస్ మీట్లో వివరిస్తాం. ఆ పూర్తి సెట్టింగు దాదాపు మా ఆర్టిస్ట్తో, సినీ ఆర్టిస్ట్తో కూర్చొని, శిల్పులతో కూర్చొని దీనికోసంగా తయారు చేయబడి ఈ హైట్, ఈ లెంత్ దాదాపు వంద అడుగులు సెట్టింగ్, వంద అడుగులతో ఒక భారీ సెట్టింగ్, సెంట్రలైజ్డ్ ఏసీ, ఈ నెల్లూరు జిల్లాలోనే ఒక ఆలయ ప్రవేశం లాగా జరుగుతుంది మేడం. ఒక ఎక్కడా కూడా విత్ సెంట్రలైజ్డ్ ఏసీతో ఒక వినాయక చవితి అనేది జరగడం కష్టం. దీనికి పూర్తిగా భారీ వ్యయంతో కూడుకున్న పని ఇదంతా. దీనికి ముందు మీ ఇద్దరే కనిపిస్తున్న మా వెనకుండి పూర్తిగా గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ఆ టైం ఇవ్వలేం, మీరు మీరు ఆ టైం ఇచ్చి పనిచేయండి, మీ వెనకైతే మేము ఉన్నామని మాకు అన్ని అన్ని విధాల సహాయక సహాయ సహకారాలు అందిస్తున్న దాతలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కోరికల గుంజ అని ఇందాక మదన్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. గత సంవత్సరం వినాయక చవితి ప్రారంభించినప్పుడు మా ఇద్దరి పరిస్థితి ఏంది, మేమేంది అనేది మీడియా మిత్రులకు కానీ ఇక్కడున్న మా మిత్రులందరికీ కానీ అందరికీ తెలిసిందే. కరెక్ట్గా సంవత్సరం తిరిగే లోపల మేమేంది రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వ్యాపార పరంగా కానీ ఏ రకంగా అభివృద్ధి చెందాము అనేది నెల్లూరు వాసులందరికీ తెలిసిందే. దానికి కారణం ఎన్నున్నా కానీ ప్రథమ కారణం మటుకు ఈ లంబోదరుడిగా మేము మా కుటుంబ సభ్యులం, మాతో పాటు నా కార్యకర్తలు అనుచరులు అందరం కూడా భావిస్తున్నాం. లంబోదర సెంటర్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ వినాయక ఉత్సవం జరిగిన తర్వాత కరెక్ట్గా ముప్పై రోజుల్లో కొన్ని భారీ మార్పులు మా జీవితాల్లో, మా ఇద్దరి జీవితాల్లో రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వ్యాపారపరంగా కానీ సంభవించాయి. అలాగే ఈ ఉత్సవంలో మాతో పాటు పాల్గొన్న దాతలు కానీ పూర్తిగా మాతో పాటు ముప్పై ఈ ఈవెంట్ మొత్తం ముప్పై రోజులు జరిగింది. కనిపించే ఐదు రోజులైనా దాని వెనక మొత్తం ముప్పై రోజులు, ఈ ముప్పై రోజులు మాతో పాటు నిద్రాహారాలు మాని మాతో పాటు శ్రమించిన చాలామంది మా దగ్గరికి వచ్చి వినాయక చవితి తర్వాత మా జీవితాల్లో ఒక కొత్త మార్పు కనిపించింది అన్న అన్నప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చింది. నిజంగానే మనం మేమే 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 ఆదా మేమే దానికి నిదాహరణ. అందువల్ల కోరికల గుంజ ముందు కట్టబోయేది కూడా మేమే. మా జీవితాలను పూర్తిగా గణనాథుడు మారాడని మేము నమ్ముతున్నాం. మేము మేము మారిన విషయం మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి దాన్ని తాయితీ కట్టబోయేది ముందు మేమే కట్టి మళ్ళీ కూడా ఈ సంవత్సరం కూడా మేము కోరికలు కోరుకుంటాం, పసుపు కొమ్ము కట్టుకుంటాం. పసుపు కొమ్ము కూడా భక్తులందరికీ ఉచితంగా అందించబడుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మాకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ వెన్నుదన్నుగా మా వెన్న మా మా వెన్నెనకే ఉంటున్న కోటంరెడ్డి సోదరులకి, కోటంరెడ్డి సిద్ధారెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.